chinthachiguruతో చిన్న చేపల కూర చేస్తున్నా. చిన్న చేపలు అంటే ఒకే రకం కాదు, చాలా రకాలు ఒకే దగ్గర దొరికినాయి. చిన్న పాపెర్లు, బామన్ చేపలు, కొడిపెలు, షీర్పెన ఇట్లా అన్నీ అన్నమాట. అయితే చింత చిగురు దొరికిందని చెప్పేసి వేసి చేద్దాం అనుకుంటున్నా. తాలింపులో బండ పువ్వు, వెల్లుల్లి వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక కడిగి పెట్టుకున్న చింత చిగురు కూడా వేస్తా. కడిగి పెట్టుకున్న చింత చిగురు వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అయితే చింత చిగురు వల్ల పులుపు వస్తుందా మరి ఫ్లేవర్ వస్తుందా అంటే ఫ్లేవరే వస్తుంది. పులుపు కోసం మళ్ళీ చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక చింత చిగురు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ అంటే ఉల్లిగడ్డలు వేయించుకొని దాంట్లో కొన్ని మెంతులు, జీలకర్ర కూడా వేయించి అన్నీ ఒకే దగ్గర దంచి పెట్టుకున్న. అవి ఫ్రై అయిన తర్వాత ఇంకా ఉప్పు వేసి, ఉప్పు తర్వాత పసుపు, ఇంకా చేపలు, ఇంకా కారం ఇలాంటివన్నీ వేసుకొని లాస్ట్లో మళ్ళీ పులుసు పోస్తా అన్నమాట. అయితే ఈ చేపలు ఈ మధ్య దొరకట్లేదు, ఇంతకుముందు దొరుకుతుండే. ఈ బామన్ చేపలు ఏంటంటే ఇగో నా చేతిలో ఉంది కదా, ఇది బామన్ చేప అంటారు. ఇది బాలింతలకైతే ఖచ్చితంగా వండి పెడతారు పాలు పడడానికి అని చెప్పేసి. ఇక పాలు ఆల్రెడీ వస్తుంటే వండరేమో కానీ పాలు రాకపోతే ఏం సజెస్ట్ చేస్తారంటే చేపలు తినే వాళ్ళకైతే బామన్ చేపలు వండి పెట్టండి, పాలు తొందరగా వస్తాయని చెప్తారు. వాటి పొట్టలు క్లీన్ చేయకుండా వండితే పాలు పెరుగుతాయి అంటారు. ఇట్లా నేను ఇప్పుడు క్లీన్ చేసిన కదా, అదే బాలింతకు వండితే ఏంటంటే దాని పొట్టలో ఉన్న చెత్త తీసి పడేయకుండా అట్లనే వండి పెట్టాలి, అప్పుడు పాలు పెరుగుతాయి అని అంటారు అనమాట. ఈ బామన్ చేపల పొట్టలో ఉండే చెత్త పాలు పెరగడానికి పనికొస్తుంది అనేది అయితే అర్థమైంది. బట్ వాళ్ళ కోసం వండినప్పుడు మరి పులుసు పోస్తారా, ఆనియన్ పేస్ట్ వేస్తారా లేదా అనేది అయితే నాకు తెలీదు. అండ్ బాలింతలు ఈ ఫుడ్ తీసుకుంటే పాలు పెరుగుతాయి, ఆ ఫుడ్ తీసుకుంటే పాలు పెరుగుతాయి అనే దానికంటే కూడా ఫుడ్ మంచిగా తీసుకుంటే పాలు పెరుగుతాయి ఫస్ట్. చాలామంది పత్తెం పేరుతోటి సగం కడుపుకి తింటూ ఉంటారు అన్నమాట. అది నచ్చలేదు ఇది నచ్చలేదు అని తినే వాళ్ళు కూడా ఉంటారు. బట్ ఒక్కసారి మనం అమ్మాయినామంటే మన పిల్లల గురించి ఆలోచించాలి. మన కడుపు నిండితేనే మన నుండి పాలు వస్తాయి, మన పిల్లల కడుపు నిండుతుంది. మనకు పాలు రాలేదనుకో డబ్బా పాలు లేకపోతే ఆ పౌడర్లు కలుపుకుంటూ తాగిపించాల్సి వస్తుంది. దానివల్ల ఏంటంటే ఎప్పుడు మనకు పని ఎక్కువనే ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. మనతో పాటు మన ఇంట్లో వాళ్ళని కూడా కష్టపెడుతూ ఉంటాం. అమ్మమ్మలు నానమ్మలకి ఎప్పుడు చూసినా డబ్బాలు కడిగే పని, పాలు నింపే పని, లేదంటే మనకు ఆ పనులు ఉంటే మన పనులు వాళ్ళు చేయాల్సి వస్తుంది. సో ఒక్కసారి అమ్మాయినమంటే చాలు మన ఫుడ్ మన ఆరోగ్యం, మన పిల్లల ఫుడ్ మన పిల్లల ఆరోగ్యం గురించి ఆలోచించుకోవాలి. అట్లనే వేరే వాళ్ళని కష్టపెట్టొద్దని ఆలోచన ప్రతి తల్లికి ఉండాలి. అమ్మైనా సరే అత్తైనా సరే అవసరానికి మించిన సేవ ఎవరితోనూ చేయించుకోవద్దనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉండాల్సిందే. అండ్ బాలింతల కోసం చెప్పిన చిన్న చేపల రెసిపీ కానీ వాళ్ళకి చెప్పిన మంచి విషయాలు కానీ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. VishwaVidhya's Germany Mucchatlu.